Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని జాతీయ ఆదాయం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్లో థౌజండ్కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆదాయం తలసరి ఆదాయం మొదటగా అంచనా వేసినది ఎవరు? Answer A Dadabhai Naoroji. Next question, జాతీయ ఆదాయాన్ని మన దేశంలో శాస్త్రీయంగా మొదటి అంచనా వేసినది ఎవరు? జాతీయ ఆదాయాన్ని మన దేశంలో శాస్త్రీయంగా మొదట అంచనా వేసింది ఎవరు? Answer B V K R V Rao. ఇతని పూర్తి పేరు ఏంటి అంటే Vijayendra Kasturi Ranga Varadaraja Rao. Next question, nineteen forty నైన్లో నియమించబడిన జాతీయ ఆదాయ కమిటీ అధ్యక్షుడు ఎవరు? Answer B Mahalanobis. Next question, ప్రస్తుతం దేశంలో జాతీయ ఆదాయంను అంచనా వేసే సంస్థ? ఆన్సర్ డి కేంద్ర గణాంక సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర గణాంక సంస్థను స్థాపించిన సంవత్సరం? Answer B nineteen fifty one. Next question, ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగమునకు చెందనిది? ఆన్సర్ సి విద్యుత్ రంగం. ఇది ప్రాథమిక రంగంకి చెందని సంస్థ. గనులు, క్వారీలు, అటవీ సంపద, పశుపోషణ ఇవన్నీ కూడా ప్రాథమిక రంగానికి చెందినవి, ఒక విద్యుత్ తప్పించి. నెక్స్ట్ క్వశ్చన్, సేవా రంగానికి చెందిన అంశం ఏది? సేవా రంగానికి చెందిన అంశము ఆన్సర్ డి బ్యాంకింగ్ అనేది సేవా రంగానికి చెందిన అంశం, సర్వీస్ సెక్టర్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ ఆదాయంలో అత్యధిక భాగం ఏ రంగం నుండి లభిస్తున్నది? ఆన్సర్ సి తృతీయ రంగం. తృతీయ రంగం తృతీయ రంగం అంటే సర్వీస్ సెక్టర్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆదాయం లెక్కించుటకు అనుసరిస్తున్న విధానం ఏది? ఆన్సర్ డి పైవన్నీ. ఉత్పత్తి మదింపు, ఆదాయాల మదింపు, వ్యయాల మదింపు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర గణాంక సంస్థను కేంద్ర గణాంకాల సంస్థను ప్రణాళిక మంత్రిత్వ శాఖలో విలీనం చేసిన సంవత్సరం?
Answer D nineteen seventy three. Next question, కేంద్ర గణాంక సంస్థ జాతీయ ఆదాయంను అంచనా వేయుటకు ఆర్థిక వ్యవస్థను ఎన్ని భాగాలుగా విభజించింది? ఎన్ని భాగాలుగా విభజించింది? ఆన్సర్ is C పదమూడు భాగాలుగా విభజించింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర గణాంక సంస్థ యొక్క జాతీయ ఆదాయ అంచనాలకు ప్రస్తుతం ఎంపిక చేసిన ఆధార సంవత్సరం? Answer is B two thousand eleven two thousand twelve. Next question, తలసరి ఆదాయం కనుగొనాలంటే? ఆన్సర్ is a జాతీయ ఆదాయంను దేశ జనాభాతో భాగించాలి. దీని ద్వారా తలసరి ఆదాయం అనేది లెక్కించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నిర్ణీత కాలంలో ఒక దేశ పౌరులచే తయారు చేయబడిన అంతిమ వస్తు సేవల స్థూల విలువ, దాన్ని మనం స్థూల జాతీయోత్పత్తి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల దేశీయోత్పత్తి దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? స్థూల దేశీయోత్పత్తి దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? ఆన్సర్ ఏ ప్రదేశానికి ప్రాధాన్యత ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల జాతీయోత్పత్తి నుండి తరుగుదల తొలగిస్తే లభించేది ఏది? లభించేది ఆన్సర్ is B నికర జాతీయోత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, మానవాభివృద్ధి సూచీలను ప్రతి సంవత్సరం ప్రకటించున్నది? Answer B U N D P. U N D P U N D P United Development Programme U N D P. Next question, మానవ అభివృద్ధి సూచీని మొదటగా రూపొందించినది ఎవరు? Answer is C Mahbub Mahbub ul Haq. Next question, మానవ అభివృద్ధి సూచి విలువ ఎల్లప్పుడూ ఏ విధంగా ఉంటుంది? Answer D zero to one మధ్య ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, బదిలీ చెల్లింపు కానిది? బదిలీ చెల్లింపు కానిది? ఆన్సర్ ఏ ఇంటి అద్దెలు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ మదింపులో కేంద్ర గణాంక సంస్థ ప్రాథమిక రంగం యొక్క విలువను అంచనా వేయుటకు అనుసరించే విధానం ఏది? ఆన్సర్ ఏ ఉత్పత్తి మదింపు. నెక్స్ట్ క్వశ్చన్, మహారత్న హోదా పొందినది?
ఆన్సర్ డి పైవన్నీ. గెయిలు, సెయిలు, ఓఎన్జీసీ ఇవన్నీ కూడా మహారత్న హోదా పొందిన సంస్థలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం నవరత్న హోదా పొందిన కంపెనీల సంఖ్య ఎంత? ఆన్సర్ బి ట్వెల్వ్, పన్నెండు. నెక్స్ట్ క్వశ్చన్, నవరత్న హోదా పొందిన కంపెనీలు స్వయం నిర్ణయ పరిధి నవరత్న హోదా పొందిన కంపెనీలు స్వయం నిర్ణయాల పరిధి ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడి వరకు ఉంటుంది? ఆన్సర్ బి థౌజండ్, వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడి వరకు ఉంటుంది. Next question, poverty poverty and un British rule in India అనే గ్రంథమును రచించిన జాతీయవాది ఎవరు? Answer A Dadabhai Naoroji. Next question, గ్రామీణ ప్రాంతాలలో పేదరిక రేఖ గ్రామీణ ప్రాంతాలలో పేదరిక రేఖ ఎన్ని క్యాలరీల కంటే తక్కువ? Answer A two thousand four hundred calorie కంటే తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, లక్డావాలా ఫార్ములా దేనికి సంబంధించినది? ఆన్సర్ సి పేదరిక అంచనా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రణాళికా సంఘం టూ థౌజండ్ ఫైవ్లో పేదరికం అంచనా వేయుటకు నియమించిన కమిటీ ఏది? Answer B Suresh Tendulkar committee. Next question, Suresh Tendulkar committee ప్రకారం గ్రామాలలో పేదవారి సగటు వినియోగ వ్యయం రోజుకి ఎంత కంటే తక్కువ? Answer A twenty seven rupees కంటే తక్కువ వినియోగ వ్యయం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రచ్ఛన్న నిరుద్యోగుల ఉపాంత ప్రచ్ఛన్న నిరుద్యోగుల ఉపాంత ఉత్పాదకత ఎంత? ఆన్సర్ డి శూన్యం, అంటే జీరో అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రచ్ఛన్న నిరుద్యోగులు ఏ రంగంలో అధికంగా ఉంటారు? ఆన్సర్ బి వ్యవసాయ రంగంలో అధికంగా ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ద్రవ్యోల్బణంను భారతదేశంలో ద్రవ్యోల్బణంను ఎక్కువగా దేని ఆధారంగా లెక్కిస్తారు? ఆన్సర్ ఏ టోకు టోకు ధరల సూచి. భారతదేశంలో ద్రవ్యోల్బణంను ఎక్కువగా దేని ఆధారంగా లెక్కిస్తారంటే టోకు ధరల సూచి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యంను లెక్కించుటకు ఆధారం ఏంటి? ఆన్సర్ బి వినియోగదారుల ధరల సూచి.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ద్రవ్యోల్బణంను అదుపులో ఉంచుటకు ద్రవ్యపరమైన చర్యలు చేపట్టున్నది ఏ సంస్థ? Answer D Reserve Bank. Next question, భారతదేశంలో పేదరికం నిరుద్యోగాలను అంచనా వేయునది? Answer D C S S O. Next question, ప్రణాళికా సంఘం టూ థౌజండ్ థర్టీన్ అంచనాల ప్రకారం భారతదేశంలో తక్కువ పేదరిక శాతం గల రాష్ట్రం ఏది? Answer C Goa. Next question, సాపేక్ష పేదరికం కొలుచుటకు ఉపయోగించున్నది? ఆన్సర్ ఏ లారెంజ్ వక్రరేఖ. నెక్స్ట్ క్వశ్చన్, గరీబీ హఠావో అనే నినాదం ఇచ్చిన ప్రధాని ఎవరు? ఆన్సర్ డి ఇందిరాగాంధీ, ప్రధాని ఇందిరాగాంధీ. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక మానవాభివృద్ధి సాధించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఏ కేరళ. చివరిగా సరికాని జత. ఆన్సర్ సి మూలధనము. దీనికి లాభం కాదు, వడ్డీ. మూలధనం అంటే వడ్డీ. భూమికి బాటకం అనేది, శ్రమ వేతనం, సాంకేతిక పరిజ్ఞానానికి రాయల్టీ, అదేవిధంగా మూలధనానికి వడ్డీ అనేది సరైన జత. సో ఈ క్వశ్చన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మీకు PDF link అనేది మీకు డిస్క్రిప్షన్లో అందించడం జరుగుతుంది ఈ క్వశ్చన్స్ ఆన్సర్స్తో పాటు. అదేవిధంగా మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.